TV999 NEWS కి స్వాగతం. కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ కాగజ్ నగర్ పట్టణంలోని బస్టాండ్ ఏరియాలో నూతన ఎఫ్డీసీ డివిజనల్ మేనేజర్ కార్యాలయాన్ని ఎఫ్డీసీ చైర్మన్ పోడెం వీరయ్య కలిసి ప్రారంభించారు. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా పోడెం వీరయ్య మాట్లాడారు. మారుమూల ప్రాంతాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ అటవీ అభివృద్ధి సంస్థ ద్వారా విరివిగా ప్లాంటేషన్లు పెంచి పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతున్నారని కొనియాడారు. ఎకో టూరిజం ప్రాజెక్టుల కింద సిర్పూర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలను ఎంపిక చేయాలని chief general manager DV Reddy కోరడం జరిగింది.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా. బృహస్పతిః ధ్రువంత అయం చ అస్తు ముహూర్తో.
మనం న్యాచురల్ ఎనర్జీని, రెన్యూవబుల్ ఎనర్జీని హార్వెస్ట్ చేయడం కూడా గొప్ప విషయం. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఈ సోలార్ ఎనర్జీని ప్రమోట్ చేస్తుంది. చాలా సమస్యలు ఉన్నాయి. డివి రెడ్డి గారు ఇంతకుముందు చెప్పారు, ఎకో టూరిజం ప్రాజెక్టు మేము తీసుకుంటున్నామని. మా దగ్గర బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి సార్. ఈ పక్కనే పాలరాపు గుట్టలో రాబందులు, long billed vultures, almost extinct అయ్యే వల్చర్స్ ఇక్కడ ఉన్నాయి. అక్కడికి వెళ్ళడానికి సరైన రహదారి కానివ్వండి, అక్కడ ఉండడానికి ఒక ఓవర్ నైట్ స్టే చేయడానికి కానీ ఎక్కడ ఫెసిలిటీ లేదు. కాగజ్నగర్ నుంచి మొట్ల కూడా వెళ్ళాలంటే 2-3 గంటలు పడుతుంది. రోడ్డు కూడా సరిగా లేదు. పక్కనే గుండెపల్లి ఫారెస్ట్ ఉంది, రిజర్వ్ ఫారెస్ట్. మనం ఎంతసేపు పులుల గురించి ఆలోచన చేస్తాం కానీ మిగతా వైల్డ్ యానిమల్స్ చాలా వరకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. వాటిని చూడడానికి అక్కడ ఒక సఫారీ కోసం కూడా మేము ప్రయత్నం చేసినాం. డిఎఫ్ఓ గారికి కూడా ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అట్లనే కౌటాల దగ్గర ఒక రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న గుట్ట, కంకాలమ్మ గుట్ట అని ఉన్నది. అక్కడ చాలా మంది అక్కడ పూజలు అవి కార్యక్రమం మిగతా స్టే చేసి పక్కన ఉన్న తాడోబా తిప్పేశ్వర్కి పోతాం. మన దగ్గర ఇంత పొటెన్షియల్ పెట్టుకొని మనం పక్కనున్న మహారాష్ట్రకి ఎందుకు పోవాల్సి వస్తుంది అనేది ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది సార్. తప్పకుండా హైదరాబాద్ లో కూడా మిమ్మల్ని కలుస్తాం. తప్పకుండా ఈ విషయాల గురించి కూడా ఆలోచన చేద్దాం. ఉన్నదో మాకు కూడా అంతే, పోడుభూముల సమస్య చాలా జటిలమైన సమస్య. తప్పకుండా దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. మా ఆలోచన ఏంటంటే ఈ అటవీ హననం ఏదైతే జరుగుతుందో అది పూర్తిగా ఆగిపోవాలి. కొత్తగా చెట్లు నరకడం అనేది, చెట్లు కొట్టి సాగుబడి చేయడం అనేది పూర్తిగా చట్టవిరుద్ధం అనేది రైతులకు కూడా తెలిసి రావాలి. ఫారెస్ట్ లో చాలా వరకు గ్యాప్స్ ఉన్నాయి. చాలా వరకు ఏమైంది, ఈ ఫారెస్ట్ రెవెన్యూ మధ్యలో జాయింట్ సర్వే కాక చాలా భూములు బీడు భూములుగా మిగిలిపోయినాయి.
కొత్తగా ఇక్కడ మాకు ఒక కాజు ఫ్యాక్టరీ ఉంది, క్యాష్యూ ఫ్యాక్టరీ. ఈ జీడి మామిడి ఇది తినేదంతా ఇక్కడిదే లోకల్ అది 3 years లో హార్వెస్ట్కి వస్తుంది. తప్పకుండా గ్యాప్ ఫిల్లింగ్ కి మన రైతుల్ని పురమాయిస్తే వాళ్ళే చెట్ల సంరక్షణ, మనకేం చెట్లు కావాలి, వాళ్ళకి ఆదాయం కావాలి, రెండు ఉభయతారకంగా ఉండాలని నేను బట్టి గారికి ప్రతిపాదన కూడా చేశాను. ఎక్కడి నుంచి ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఈ పక్కనే ఆగ్రో ఇండస్ట్రీస్ వారు ఇక్కడ ఒక క్యాష్యూ నట్ ఫ్యాక్టరీని నడిపే బదులు ఆ ఏదైతే రా మెటీరియల్ ఏదైతే ఉంటుందో లోకల్లా మనం గ్రో చేసుకుంటే తర్వాత.